శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండి స్వామి. అలౌకిక దృశ్యం. పేరు సుబ్రహ్మణ్యం, వయస్సు 65 సంవత్సరములు, ఊరు మోటూరు. నేను రైతుని, పూల వ్యాపారం కూడా చేసేవాణ్ణి. మా గ్రామంలో కాళికాలయం, మారియమ్మ గుడి ఉన్నాయి. నేను ప్రతినిత్యం ఆ దేవాలయాలకు కావలసిన నీటిని బిందెలతో తోడి తెచ్చేవాడిని. అక్కడ పూజా సమయంలో పంబ వాయించేవాడిని. నాకు 9 సంవత్సరముల వయస్సు నుంచి శ్రీ స్వామి దారిలో వెళుతుంటే చూస్తుండేవాడిని. ఒకరోజు నేను అలా వెళుతున్న ఆయనను చూసి భుజానికి ఉన్న మూటను చూపెడుతూ, ఆ మూటను ఎందుకు మోసుకుని వెళ్తున్నారు? మూట బరువుగా ఉందా అని వారిని అడిగాను. ఆయన బదులేమీ పలుకకుండా ముందుకు సాగిపోయారు. ఒకసారి వారు దారిలో వెళుతుంటే నేను మరికొంతమంది పిల్లలం వారిని అనుసరించాము. వారు అలా వెళుతూ నక్షత్ర కోవెల దగ్గరకు వెళ్ళారు. అక్కడ ఉత్సవమూర్తులను ఊరేగించే రథానికి అమర్చే ఒక శకటం ఉంది. శ్రీ స్వామి దానిపై కూర్చున్నారు. అక్కడ కూర్చుని ఉన్న వారిని చూడగానే పిల్లలందరికీ ఎందుకో తెలియని భయం ఆవరించి వాళ్ళెవ్వరూ ఆయన వద్దకు వెళ్ళే ధైర్యం చేయలేదు. నేను మాత్రం వారి వద్దకు వెళ్ళి నమస్కరించుకున్నాను. వారు ఎంతో వాత్సల్యంతో, రా, నన్ను చూడటానికి ఇక్కడికి వచ్చావా సుబ్రమణి అని పలుకరించి, నాన్న ఇంట్లో ఉన్నారా అని ఎంతో ఆపేక్షగా అడిగారు. శ్రీ స్వామి అప్పుడప్పుడు మా వీధి గుండా వెళ్ళేవారు. ఆ సమయంలో ఒక్కోసారి వారు మా పూరింటి ముందు నిలబడేవారు. మా నాన్న వారిని సాదరంగా ఆహ్వానించి అరుగు మీద కూర్చుండబెట్టేవారు. తర్వాత అక్కడి కాళికాలయంలోనూ మారియమ్మ ఆలయంలోనూ నిత్యపూజ చేసి నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని శ్రీ స్వామికి తినిపించి, మంచినీళ్లు త్రాగించి, ముఖమంతా తుడిచి శుభ్రం చేసిన తర్వాత శ్రీ స్వామి మా ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళేవారు. శ్రీ స్వామినలా సేవించుకోవటం నిజంగా మా పూర్వజన్మ పుణ్యం ఫలం కాక మరేమిటి? ఒకసారి మా నాన్న శ్రీ స్వామితో మా ఆర్థిక సమస్యల గురించి ఎంతో బాధతో చెప్పారు. అప్పుడు శ్రీ స్వామి మా నాన్నతో, నువ్వు ముందు ముందు బాగుంటావు. మీ అబ్బాయికి పూండిలో ఉన్న అమ్మాయిని కట్టబెట్టబోతావు. ఆ అమ్మాయికి పరాశక్తి అని నేనే పేరు పెట్టాను అన్నారు.
మా అక్క అత్తగారిల్లు పూండి అవటంతో నేను తరచి పూండీకి వచ్చి పోతూ ఉండేవాడిని. ఒకసారి నేనలా పూండీలో ఉండగా కుండపోతగా వర్షం కురిసింది. గ్రామంలోని జనం అంతా కలసప్పాకం వైపుకు పరుగులు తీస్తున్నారు. వారు అలా ఎందుకు పరిగెత్తుతున్నారో తెలుసుకోవాలని నేను పరుగు పెట్టాను. వారంతా కలసప్పాకానికి వెళ్లే దారిలో ఉన్న ద్రౌపదమ్మ ఆలయానికి సమీపంలో గల నది దగ్గర నిలబడి వింత చూస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళి ఏమిటా అని చూశాను. నాకు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. వరద వచ్చి ఎంతో ఉధృతంగా ప్రవహిస్తున్న ఆ నదిలో శ్రీ స్వామి దిగి ఏమాత్రం తడబాటు లేకుండా నడిచి వెళుతున్నారు. నదీ ప్రవాహం రెండుగా చీలి శ్రీ స్వామికి దారి ఇస్తున్నది. ఈ దృశ్యం నేను ఒక్కడినే కాదు, అక్కడ ఉన్న ఆబాల గోపాలం కన్నుల పండువగా తిలకించారు. ఆ అద్భుతమైన, అపురూపమైన, అబ్బురపరిచే ఆ దృశ్యాన్ని చూడటానికి ఈ రెండు కళ్ళు చాలవు. నేను ఎంతో సంతోషంతో ఆ విషయాన్ని మా అక్కతో చెప్పాను. శ్రీ స్వామి అద్భుత శక్తి తెలియని ఆమె మా మామయ్యలు అపార్థం చేసుకుని అక్కడకు వెళ్ళినందుకు నన్ను బాగా కోప్పడ్డారు. నేను వారి మాటలేవీ పట్టించుకోలేదు. శ్రీ స్వామి నాకు దయతో ప్రసాదించిన ఆ అద్భుత దృశ్యాన్ని చూడగలిగినందుకు నా జన్మ ధన్యమైందని తలచి చెప్పలేని ఆనందంతో పొంగిపోయాను. మా మామయ్య పూల వ్యాపారి. ఆయన ప్రతి ఉదయం శ్రీ స్వామి పూజకు అవసరమైన పూలమాలలు కట్టి ఇచ్చేవారు. నా వివాహం నిశ్చయం కాగానే నేను శ్రీ స్వామిని దర్శించి నా వివాహ విషయం వారికి నివేదించాను. వారు, చేసుకో, ఆ అమ్మాయికి పరాశక్తి అని నేనే పేరు పెట్టాను, నువ్వు వివాహం చేసుకో, సుఖంగా ఉంటావు అని ఆశీర్వదించారు. అలా వారి ఆశీర్వాదంతో నా వివాహం ఎంతో చక్కగా జరిగింది. మాకు మొదట బిడ్డ కలిగినప్పుడు ఆ అబ్బాయిని శ్రీ స్వామి సన్నిధికి తీసుకువచ్చి వాడికి నామకరణం చేయమని వారిని ప్రార్థించాము. వారు ఆ బిడ్డకు మురుగా అని పేరు పెట్టారు. శ్రీ స్వామి కృప వల్ల మేమెంతో సంతోషంగా ఉన్నాము. అది ఇది రెండూ చూసుకో. పేరు కుప్పస్వామి, వయస్సు 65 సంవత్సరములు, ఊరు కాప్పలూరు.
నేను శ్రీ స్వామిని ప్రప్రథమంగా విల్వారణిలోని నక్షత్ర కోవెల వద్ద దర్శనం చేసుకున్నాను. వారు ఏటిలో కూర్చుని ఉండగా రెండవసారి దర్శించుకున్నాను. తర్వాత శ్రీ స్వామి పూండిలోని ఒక ఇంటి అరుగుపై స్థిరాసనులైనారు. నేను అప్పుడప్పుడు అక్కడికి వచ్చి శ్రీ స్వామిని దర్శించుకునేవాడిని. ఒకరోజు వారు నాతో, ఎందుకయ్యా ఊరికే వస్తూ పోతూ ఉంటావు, మాల కట్టు అన్నారు. అక్కడే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి కూడా, స్వామి చెబుతున్నారు కదా, వెళ్ళి మాల కట్టు అన్నారు. అప్పటి నుంచి నేను ప్రతిరోజూ శ్రీ స్వామి సన్నిధికి వచ్చి పూలమాల కట్టేవాడిని. వారికి పూజా కార్యక్రమం ముగియగానే ఇంటికి వెళ్ళేవాడిని. సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడికైనా బయటకు వెళ్లాల్సి వస్తే నన్ను శ్రీ పూండిస్వామి దగ్గర ఉంచి వెళ్ళేవారు. శ్రీ స్వామిని రాత్రిపూట పడుకోబెట్టటం, తెల్లవారుజామున తిరిగి వారిని కూర్చుండబెట్టటం వంటి వారికి సంబంధించిన పనులు చేసేవాడిని. నేను ఒకవేళ రాత్రిపూట వారి సన్నిధిలోనే ఉంటే నేను కూడా వారి అరుగు ప్రక్కనే సుబ్రహ్మణ్య స్వామితో పాటు నిద్రించేవాడిని. ఆ రాత్రి వేళలలో మాకు శ్రీ స్వామి చాలా విషయాలు చెప్పేవారు. ఒక్కోసారి వారిలో వారే మాట్లాడుకుంటూ ఉండేవారు. ఒక్కోసారి ఆధ్యాత్మిక పథంలో ఎలా నడుచుకోవాలో బోధించేవారు. నా ఆధ్యాత్మిక పురోగతికి కొన్ని పద్ధతులను కూడా సూచించారు. ఒకసారి నాతో, కుటుంబాన్ని పూర్తిగా వదిలివేయవద్దు, అది ఇది రెండూ చూసుకో అని చెప్పారు. కానీ నా దురదృష్టవశాత్తు నేను వాటిని ఆచరణలో పెట్టలేకపోయాను. కొన్ని యోగ సాధనలు చేసి చూపించేవారు. ఒక్కోసారి వారు వాచా ఏమీ చెప్పక మౌన ప్రబోధం చేసేవారు. ఒక్కోసారి కనుసైగతో కొన్ని విషయాలు బోధపరిచేవారు. వారి సన్నిధిలో ప్రతిరోజూ ఒక శిక్షనే. శ్రీ స్వామి నాకు ఎంత చెప్పినా, ఎంత బోధపరిచినా వాటిని నేను ఆచరణలో పెట్టింది మాత్రం దాదాపు శూన్యమనే చెప్పాలి. ఆ రాత్రులలో వారిని అరుగుపై పరుండబెట్టిన తర్వాత వారి పాదాలు చేతులు పట్టేవాడిని. తర్వాత అరుగు ప్రక్కనే పడుకునేవాడిని. వారు నాకు ఎంతో ప్రేమతో, దయతో ఆ మహత్తర అవకాశాన్ని ఇచ్చారు. నేను అలా వారి వద్ద నిద్రించే రోజులలో శ్రీ స్వామి వృషభ వాహనుడైన శివుని వలె, పార్వతీ పరమేశ్వరుల వలె, సుబ్రహ్మణ్య స్వామి వలె దర్శనం ప్రసాదించారు. వారు అలా తాము సకల దేవతా స్వరూపులమని నాకు అనుభవపూర్వకంగా తెలియచేశారు.
ఒకసారి శ్రీ స్వామి దేవతలతో, కుప్పన్న అంటే నేను, నా కోసం శ్రమ పడుతున్నాడు, సేవలు చేసుకుంటున్నాడు, ఏదైనా మహిమ చేసి మంచి చేయండి అని అన్నారు. అందుకు దేవతలు, కర్మలన్నీ అనుభవించవలసిందే, కర్మలన్నీ తీరని అన్నారు. వారి సంభాషణ అక్కడే పడుకున్న నేను స్పష్టంగా విన్నాను. నాపై శ్రీ స్వామికి గల వాత్సల్యానికి పొంగిపోయాను. నేను ఏమీ అడగనవసరం లేకుండానే వారు నాకు అన్నీ సమకూరుస్తున్నారు. ఇక నేను అడగవలసినదేముంది? ఒకరోజు రాత్రి శ్రీ స్వామి పాదాలు చేతులు ఒత్తుతున్నాను. అరుగు ప్రక్కనే సుబ్రహ్మణ్య స్వామి పడుకొని ఉన్నారు. శ్రీ పూండి స్వామి అస్వస్థులుగా ఉన్నారు. చాలా బాధపడుతున్నారు. సుబ్రహ్మణ్య స్వామి శ్రీ స్వామిని లేపి కూర్చోబెట్టమని చెప్పారు. నేను వారిని కూర్చోబెట్టాను. శ్రీ స్వామి, చాలా బాధగా ఉందయ్యా, తల నొప్పిగా ఉంది అన్నారు. సుబ్రహ్మణ్య స్వామి శ్రీ స్వామితో, ఎవరిదో తలనొప్పి మీరు గ్రహించి బాధపడుతున్నారా స్వామి అన్నారు. శ్రీ స్వామి లేదయ్యా అన్నారు. కుప్పన్న ఇంటికి వెళ్ళి వస్తానని అంటున్నాడు అన్నారు సుబ్రహ్మణ్యస్వామి. శ్రీ స్వామి, దూలాలన్నీ కదులుతున్నాయి, కుప్పన్న ఒకే చోట పూజ చేయని అన్నారు. అలా అంటున్నారేమిటి స్వామి అన్నారు సుబ్రహ్మణ్యస్వామి. శ్రీ పూండిస్వామి, లేదయ్యా, కూర్చున్న చోటనే పూజ చేయని అన్నారు. దానితో నేను అక్కడే ఉండిపోయాను. ఆ మరుసటి ఉదయమే శ్రీ పూండిస్వామి దేహత్యాగం చేశారు. శ్రీ స్వామి మహాసమాధి అనంతరం నేను పూండికి వచ్చి శ్రీ స్వామిని దర్శించుకోవడం తగ్గిపోయింది. శ్రీ స్వామి నన్ను మా గ్రామంలో ఉన్న అంకాలమ్మ గుడిలో పూజాధికాలు నిర్వర్తించమని ఆదేశించారు. నేను వారు చెప్పిన విధంగానే ఆ గుడిలో నిత్య పూజలు నిర్వర్తిస్తున్నాను. ఆ దేవతా విగ్రహంలో నాకు తరచూ శ్రీ పూండిస్వామి, ఈశ్వరుడు, పార్వతీ పరమేశ్వరులు దర్శనం ఇస్తుంటారు. శ్రీ స్వామి కృప వలన నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. శుభాశీస్సులు. పేరు కాశీశెట్టి, వయస్సు 60 సంవత్సరములు, ఊరు గుడువాంజేరి. నేను రైల్వేలో గ్యాంగ్మెన్గా పనిచేసేవాడిని. ఒకసారి నేను శ్రీ పూండిస్వామి దర్శనం చేసుకుని వారితో, నాకీ ఉద్యోగం చాలా కష్టంగా ఉందని మొరపెట్టుకున్నాను. వారు నా మొరను ఆలకించి, నీకు ఆ ఉద్యోగం పోతుంది, మరో ఉద్యోగం చేస్తావు, బాగా పైకి వస్తావు అని ఆశీర్వదించారు. వారు చెప్పినట్లుగానే నేను కొన్నాళ్లకు రైల్వేలో పనిచేయడం విరమించుకొని బియ్యం వ్యాపారం మొదలుపెట్టాను. అందులో చాలా లాభాలు గడించాను. నాకు బుద్ధి పుట్టినప్పుడల్లా పూండీకి వెళ్ళి శ్రీ స్వామి దర్శనం చేసుకునేవాడిని. ఆ సమయంలో నాకు గల కోరికలన్నీ శ్రీ స్వామితో విన్నవించుకునేవాడిని. వారు వినేవారు, ఏమీ బదులు పలికేవారు కాదు. ఎప్పటిలాగానే ఒకసారలా నా కోరికలన్నీ శ్రీ స్వామి ముందు ఏకరువు పెట్టాను. వారు నన్ను బాగుంటావు అని ఆశీర్వదించారు. కొన్ని పర్యాయాలు వారు నన్ను ఉండి వెళ్ళు అనేవారు. అప్పుడు నేను శ్రీ స్వామి సన్నిధిలో 1-2 రోజులు గడిపేవాణ్ణి. నేను మా ఇంటి పూజ గదిలో శ్రీ స్వామి చిత్రపటం ఉంచి పూజలు చేస్తూ ఉంటాను. వారి దయ వల్ల నా జీవితం అంతా ఆనందమయంగా సాగిపోతున్నది. సోడా వైద్యం. పేరు పాండు, వయస్సు 65 సంవత్సరములు, ఊరు కలసప్పాకం. నా చిన్నతనంలో మాకు ఒక సోడా కొట్టు, సైకిల్ షాపు ఉండేవి. శ్రీ స్వామి అప్పుడప్పుడు మా సైకిల్ షాపు వద్దకు వచ్చి కూర్చునేవారు. వారు మాసిన బట్టలను వేసుకొని మురికిగా ఉండటంతో అంతా వారిని పిచ్చివాడనుకునేవారు, ఎగతాళి చేసేవారు. మా నాన్నకు శ్రీ స్వామి పట్ల ఎంతో భక్తి గౌరవాలు ఉన్నాయి. ఆయన వారి కోసం ఇంటి దగ్గర ఉప్మా కానీ కిచిడీ కానీ చేసుకుని వచ్చి వారికి తినిపించేవారు. వారు మా నాన్నను ఎంతో చనువుగా రారా పోరా అంటూ ప్రేమతో సంబోధించేవారు. మా నాన్న ఆహారం ముద్దలు చేసి పెడుతుంటే ఆరగించిన తర్వాత ఇక చాలు పోరా బాలకృష్ణ అనేవారు. ఆహారం తీసుకోగానే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేవారు. శ్రీస్వామి ఏటిలో కూర్చుని ఉన్నప్పుడు నదిలో నీరు వారినంటక వంపు తిరిగి ప్రవహించేది. ఆ విషయం తెలిసిన పిల్లలు, స్వామి మీరు కూర్చుంటే నీళ్లు రావు, వెళ్ళి కూర్చోండి అనేవాళ్ళు. శ్రీస్వామి అరే పోండిరా అంటూ బయలుదేరి వెళ్ళేవారు. నేను కలసప్పాకానికి చుట్టుప్రక్కల గల గ్రామాలకు మామూలు soda, colour bottles, paneer soda సరఫరా చేసేవాడిని. శ్రీస్వామి పూండీలో అరుగుపై ఆసీనులైన తర్వాత నేను రోజూ వారిని దర్శించుకొని ఒకరోజు కలర్ సోడా ఇస్తే తర్వాతి రోజు పన్నీరు సోడా చొప్పున సోడా మార్చి మార్చి ఇచ్చేవాడిని.
సాధారణంగా శ్రీ స్వామి నేను సోడా ఇచ్చిన వెంటనే త్రాగేవారు. ఎప్పుడైనా వారు సోడా స్వీకరించకపోతే నేను పట్టుపట్టేవాడిని. వారు అప్పుడు సరి ఇయ్యవయ్యా అంటూ సోడా స్వీకరించేవారు. నాకు వివాహమై 3 సంవత్సరాలు దాటినా సంతానం కలుగలేదు. శ్రీ స్వామిని దర్శించుకొని నాకు సంతానం కలగాలని ప్రార్థించాను. ఆ తర్వాత పర్వతమలైకి వెళ్ళి రావాలని ఉందని కూడా వారికి విన్నవించుకున్నాను. వారు వెళ్ళిరమ్మని ఆశీర్వదించారు. వారి ఆశీస్సులతో పర్వతమలై యాత్ర పూర్తి చేసుకున్నాను. ఆ వెంటనే నా భార్య గర్భవతి అయి ఒక మగపిల్లవాడిని ప్రసవించింది. ఆ పసిబిడ్డను తీసుకువచ్చి శ్రీ స్వామి పాదాల చెంత ఉంచి వాడికి నామకరణం చేయవలసిందిగా ప్రార్థించాను. వారు ఆ బిడ్డకు వెంకటేశన్ అని నామకరణం చేసి వాడికి ఊది పెట్టి ఆశీర్వదించారు. 2 సంవత్సరాల అనంతరం నాకు రెండవ కుమారుడు కలిగాడు. శ్రీ స్వామి వాడికి కమలకన్నన్ అని పేరు పెట్టారు. శ్రీ స్వామి వారి వద్దకు వచ్చే వారందరికీ హితవు చేకూర్చేవారు. వారు చెప్పింది వేదం. వారేమన్నా అది జరిగి తీరుతుంది. జయం కలుగుతుంది. పేరు వేలు గౌండర్, వయస్సు 71 సంవత్సరములు, ఊరు పయన్గోయిల్. నాకు 19 సంవత్సరాల వయస్సు నుండి నేను శ్రీ పూండి స్వామిని చూస్తూ ఉన్నాను. మా ఊరి ప్రక్కన ఒక ఏరు ఉంది. శ్రీ స్వామి ఆ ఏటిలో కూర్చుని ఉండేవారు. వారలా కూర్చుని ఉన్నప్పుడు ఏటిలోని నీరు వారికి తగలకుండా ప్రక్క నుంచి వెళ్ళిపోవటం నేను చూశాను. ఒకసారి మా పాప కాలు విరిగింది. పాపను పుత్తూరులో ఉంచి అక్కడ చికిత్స చేయించాము. ఒకరోజు నా శ్రీమతి పుత్తూరులో ఉన్న మా పాపకు దోశలు తీసుకువెళ్లాలని దోశలు తయారు చేస్తూ ఉన్నది. త్రోవలో శ్రీ స్వామిని దర్శించుకుని మా పాప వద్దకు వెళ్ళాలని అనుకున్నాము. నేను శ్రీ స్వామికి కూడా 2 మంచి దోశలు తయారు చేయించాను. మేము వారి సన్నిధికి చేరగానే వారు ఆ టిఫిన్ కోసమే ఎదురు చూస్తున్నట్లుగా, అది ఏం టిఫిను, తీసి చూపించండి చూద్దాం అన్నారు. మేము తెచ్చిన దోశలను వారి చేతులలో పెట్టాము. శ్రీ స్వామి మా మీద ప్రేమతో ఆ 2 దోశలు తిన్నారు. తర్వాత, ఒకే మాట మీద రండి, పేచీలు పెట్టుకొని ఎక్కడికి వెళ్ళకండి అంటూ కన్నతండ్రి వలె మాకు హితవు పలికారు. మేము వారికి నమస్కరించుకొని మేము వెళ్ళే పనికి జయం కలుగుతుందో లేదోనని వారిని అడిగాము. వారు జయం కలుగుతుందయ్యా అంటూ మాకు ఆశీస్సులందజేశారు. వారి కృపతో మా పాప సత్వరం కోలుకొని చక్కగా మళ్ళీ నడువగలిగింది. ఒకసారి మా పాప తప్పిపోయింది. నేను వెంటనే పరుగు పరుగున శ్రీ స్వామి వద్దకు వెళ్ళి మా పాప ఇంటి నుంచి వెళ్ళిన విషయం వారికి తెలియచేశాను. వారు 3 మైళ్ళ దూరంలోనే ఉంది, వెళ్ళి తెచ్చుకోవచ్చు అన్నారు. నేను పాపను వెతుకుతూ మా గ్రామం దాటి విల్వారణి గ్రామం వైపుగా వెళుతుండగా మా పాప విల్వారణి రోడ్డులో తచ్చాడుతూ కనిపించింది. శ్రీ స్వామి కృప వలన మా పాపను క్షేమంగా ఇంటికి తెచ్చుకోగలిగాను. మా పెద్ద పాపకు వివాహం చేయదలచి మేము ఒక సంబంధం చూశాము. ఆ సంబంధం విషయం శ్రీ స్వామికి నివేదించుకున్నాము. శ్రీ స్వామి ఆ చోట చక్కగా ఇవ్వవచ్చు అని అభయమిచ్చారు. వారి ఇష్టప్రకారం ఆ సంబంధమే స్థిరపరిచి వివాహం జరిపించాము. ఈనాడు వాళ్ళ కుటుంబం ఎంతో ఆనందంగా ఉన్నది. ఒకరోజు శ్రీ స్వామి ఏటిలో కూర్చుని ఉన్నారు. నేను ఇంటి నుంచి అంబలి తీసుకుని వచ్చి వారికి సమర్పించుకున్నాను. వారు స్వీకరించారు. మరోసారి వారు మా గ్రామంలో సంచరిస్తూ ఉన్నారు. మేము వారిని మా ఇంటికి ఆహ్వానించి మా ఇంటి అరుగుపై కూర్చుండబెట్టి వారికి ఆహారం పెట్టాము. వారు ఆరగించి మాకు ఆశీస్సులిచ్చి వెళ్ళిపోయారు. ఒకసారి నాకు అనారోగ్యం కలిగి శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళాను. వారికి నా అస్వస్థత తెలియచేశాను. వారు తిరువన్నామలై వైపు చేయి చూపించి, ఈ ప్రక్కగా వెళ్ళు, బాగైపోతుంది అన్నారు ఎంతో దయతో. నేను వెంటనే తిరువన్నామలైలోని ఒక డాక్టరు వద్ద వైద్యం చేయించుకున్నాను. నాకు ఆరోగ్యం సమకూరింది. దయామయులైన శ్రీ స్వామి ఆశీస్సుల వలన నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఆరోగ్యప్రదాయ నమః. పేరు అరుణాచలం, వయస్సు 75 సంవత్సరములు, ఊరు పయన్గోయిల్. కలసప్పాకం కాకన్గరై పిల్లయార్ గుడి దగ్గర నేను శ్రీ స్వామిని మొదటిసారి దర్శించుకున్నాను. అప్పుడు నా వయస్సు సుమారు 10 సంవత్సరములు. శ్రీ స్వామి తిరుగుతూ తిరుగుతూ ఎక్కడైనా ఒకచోట కూర్చుంటే ఇక 2-3 రోజుల వరకు అక్కడే కదలకుండా కూర్చుని ఉండేవారు.
మా ఇంటికెదురుగా ఉన్న చిన్న పూరి గుడిసెలో ఒక స్త్రీ ఇడ్లీలు చేసి అమ్ముకొని జీవించేది. ఒకరోజు శ్రీ స్వామి ఆ చిన్న గుడిసె లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఆ ఇంటిలో ఉన్న ఒక వృద్ధ స్త్రీ శ్రీ స్వామి అక్కడికి వచ్చి కూర్చున్నందుకు వారి ప్రక్కన దీపం వెలిగించి శ్రీ స్వామిని తన్మయంగా చూస్తూ కూర్చున్నది. శ్రీ స్వామి అలా 3 రోజులు కూర్చున్నారు. ఆ 3 రోజులు ఆహారమేమీ తీసుకోలేదు. కనీసం తాగటానికి మంచినీళ్ళైనా స్వీకరించలేదు. వారిని సమీపించడానికి కూడా ఎవ్వరికీ ధైర్యం చాలలేదు. 3 రోజుల తర్వాత వారు చిన్నగా లేచి బయటకు వచ్చారు. నేను వెంటనే వారికి నమస్కరించుకొని వారిని ఆహారం స్వీకరించమని ప్రార్థించాను. వారు సరేనన్నారు. నేను వారిని మా ఇంటికి తీసుకువెళ్ళి మా అరుగుపై కూర్చుండజేసి త్వర త్వరగా మా అమ్మ చేత వంట చేయించి వారికి వడ్డించాము. వారు భోజనం చేయటం మొదలుపెట్టారు. భోజన సమయంలో ఒక మెతుకు వారి చేయి జారి క్రింద పడింది. శ్రీ స్వామి ఆ మెతుకును అపురూపంగా ఏరి తాము తింటున్న ఆహారంలో కలిపి ఆరగించారు. భోజనం చేయగానే బయలుదేరి వెళ్ళిపోయారు. మాది ఏ ఇబ్బందులూ లేని కుటుంబం. మా బంధువులు నన్ను ఇబ్బందుల పాలు చేశారు. నేను శ్రీ స్వామిని దర్శించుకొని వారిని ఒక నిమ్మపండు ఇవ్వమని ప్రార్థించాను. వారు ఇచ్చారు. మరునాడు కూడా అలాగే నిమ్మపండును ఇవ్వమని అడిగాను. ఆ రోజు కూడా నాకు వారు నిమ్మపండు ప్రసాదించారు. మూడవ రోజున నేను వారికి నమస్కరించుకొని మళ్ళీ నిమ్మపండునివ్వమని కోరాను. వారు వెంటనే, ఏంటయ్యా, నువ్వు దివాలా తీసినట్లు అంతా ఇచ్చేసి నన్ను కూడా దివాలా తీయించడానికి వచ్చావా, వెళ్ళవయ్యా అన్నారు. మా బంధువులు నా వద్ద డబ్బు తీసుకొని తిరిగి ఇవ్వక నన్ను దివాలా తీయించారు. శ్రీ స్వామి ఆ విషయాన్ని గురించి నాతో ఈ విధంగా ప్రస్తావించారు. ఒకసారి ఒక అబ్బాయిని వేలూరు నుంచి శ్రీ స్వామి సన్నిధికి తీసుకుని వచ్చారు. ఆ అబ్బాయి పక్షవాతంతో కాలు కదపలేక బాధపడుతున్నాడు. అతను యుక్త వయస్కుడు. అతని పరిస్థితి చూస్తే ఆందోళనకరంగా ఉన్నది. అతనిని చూసిన నాకు అతనెలాగూ ఒక నెలలో చనిపోవటం ఖాయం. అతను బ్రతికే అవకాశం లేదు. ఇలాంటి వారిని శ్రీ స్వామి దగ్గరకు ఎందుకు తేవటం? అతను చనిపోయాక శ్రీ స్వామి వద్దకు తీసుకుని వచ్చినా ఇలా జరిగిందేమిటని నిందించేందుకు కాకపోతే అని మనస్సులో అనిపించింది. ఇంతలో సుబ్రహ్మణ్యస్వామి అటువైపుగా వచ్చారు.
ఆ అబ్బాయి ఆయనను పిలిచాడు. వెంటనే సుబ్రహ్మణ్యస్వామి, ఉండరా, బాగైపోతుంది అన్నారు. నేను ఆ అబ్బాయిని తీసుకుని వచ్చిన వారితో శ్రీ స్వామి దగ్గర ఉండే ఊదిని పూయమని చెప్పి ఇంటికి బయలుదేరి వెళ్ళాను. మరుసటి ఉదయం తిరిగి శ్రీ స్వామి సన్నిధికి వచ్చేసరికి ఆ అబ్బాయికి వ్యాధి పూర్తిగా తగ్గిపోయి నవ్వుతూ నాకెదురుగా వచ్చాడు. ఆ దృశ్యం చూసి నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. శ్రీ స్వామి సన్నిధిలో ఒక్క రోజులో పక్షవాతం పూర్తిగా తగ్గిపోయింది. శ్రీ స్వామిని ఆశ్రయించి నష్టపోయిన వారెవ్వరూ లేరు. ఒకచోట కాకపోయినా మరో చోట అయినా పరిస్థితులు కలిసి వస్తాయి. మా అబ్బాయి 10వ తరగతి వరకు చదివాడు. అటుపై వాడికి చదువు రాలేదు. మా అమ్మాయి MBBS చదివి డాక్టర్ అయింది. శ్రీ స్వామిని నమ్మిన వాడికి ఇబ్బందులేముంటాయి? అంతా సంతోషమే. సజ్జల ఫలహారం. పేరు శివరాజ్, వయస్సు 60 సంవత్సరముల పైన, ఊరు పయన్ గోయిల్. నేను రైతు కుటుంబంలో పుట్టాను. మేము గ్రామం పొలిమేరలలో గల గుడి మాన్యం కౌలుకు తీసుకుని పంటలు పండించేవాళ్ళం. నా బాల్యంలో నేను గోవులు కాసేవాడిని. మా గ్రామంలోని ఆలయానికి సమీపాన ఒక చింత చెట్టు ఉండేది. ఆ చెట్టు నీడలో పశువుల కాపరులమందరము సేద తీరేవాళ్ళం. శ్రీస్వామి అప్పుడప్పుడు చింత చెట్టు నీడలో కూర్చునేవారు. వారు ఒకసారి అలా ఆ చెట్టు నీడలో కూర్చొని ఉన్నప్పుడు నేను మా పొలం నుంచి సజ్జ కంకులు తీసుకుని వచ్చి సజ్జలు నలిపి శ్రీ స్వామి చేత తినిపించాను. ఇంటి నుంచి చెంబుతో నీళ్లు తెచ్చి త్రాగటానికి ఇచ్చాను. వారు సజ్జలు తిని నీళ్లు త్రాగారు. తర్వాత కొంతసేపటికి బయలుదేరి వెళ్ళిపోయారు. అలా శ్రీ స్వామి చింత చెట్టు క్రింద కూర్చున్న ప్రతిసారి సజ్జలు నలిపి పెట్టేవాడిని. ఒక్కోసారి శ్రీ స్వామి మా ఇంటి వైపుకు వచ్చేవారు. మా ఇంట్లో త్రాగడానికి అంబలి ఎప్పుడూ సిద్ధంగా ఉండేది. నేను శ్రీ స్వామికి అంబలి కలిపి ఇస్తే వారు స్వీకరించేవారు. అప్పుడప్పుడు మధ్యాహ్న వేళలలో చింత చెట్టు క్రింద తమ వద్దనున్న మూటతో సహా కూర్చుని దర్శనమిచ్చేవారు. నాకు అవకాశం వచ్చినప్పుడల్లా నేను వారి సేవ చేసుకునేవాడిని.
ఒకసారి అలా ఆ చింతమాను క్రింద శ్రీ స్వామి ఆసీనులై ఉన్న సమయంలో ఒక వ్యక్తి 5 వడలు శ్రీ స్వామికి సమర్పించాడు. శ్రీ స్వామి నాకు ఒక వడ, నాతో పాటు పశువుల కాపరులైన ఇద్దరికి మరి 2 వడలు, తీసుకువచ్చిన వ్యక్తికి ఒక వడ ఇచ్చారు. తాము ఒకటి ఆరగించారు. నేను శ్రీ స్వామికి మా ఇంటి నుంచి మంచినీరు తెచ్చి ఇచ్చాను. శ్రీ స్వామి మంచినీళ్లు త్రాగి బయలుదేరి వెళ్ళిపోయారు. శ్రీ స్వామి అరుగు మీద కూర్చున్న తర్వాత నేను తరచూ వారిని దర్శించుకునేవాడిని. మా కుటుంబం అభివృద్ధి గురించి అడిగితే, జరుగుతున్నది కదా, జరగని జరగని అనేవారు శ్రీ స్వామి. వారి సాన్నిధ్యంలో మా జీవితాలు సఫలం కావాలని మా ఆకాంక్ష. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.